కాకినాడ రూరల్ స్థానిక మధురానగర్ యెహోవా ఈరే ప్రార్థనా మందిరం వ్యవస్థాపకుడు పట్నాల పౌలు ఆధ్వర్యంలో ఆల్ పాస్టర్ ఫెలోషిప్ సహవాసము జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బైబిల్ మిషన్ స్వస్థ శాల వ్యవస్థాపకులు మరియు All Pastor Association President Reverend Doctor Emmanuel ముఖ్య అతిథిగా పాల్గొని, సదస్సులో పాల్గొన్న కాకినాడ జిల్లాలో ఆయా ప్రాంతాల్లో ఉన్న సంఘ కాపరులు వర్షం లెక్క చేయకుండా సాహసానికి ఇంచుమించు 100 మంది సేవకులు పాల్గొని సాహసాన్ని విజయవంతం చేశారని ప్రెసిడెంట్ రెవరెండ్ డాక్టర్ బి ఇమ్మాన్యుయల్ మీడియాతో తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ, దేవుని యొక్క కృప వాంఛ్యత ప్రతి ఒక్కరిపైన ఉండాలని, అదేవిధంగా రాష్ట్ర మరియు దేశ నాయకులపై ఆయన కృప వాత్సల్యత ఉండాలని, మన సేవకులు అయిన మనందరం కూడా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న అధికారులపైన, నాయకులపైన ఆయన కృప వాత్సల్యత ఉండాలని, మీరందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో secretary reverend P Shadrach, P Yesubabu, Chandramouli, Wilson Kumar, James K Samuel తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేవదేవునికి మహిమ కలుగును గాక. ఆల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఈ దినమున జరుగు కార్యక్రమానికి అనేక మంది వాతావరణము అనుకూలంగా లేకపోయినప్పటికీ అనూహ్యంగా అనేక మంది తరలి వచ్చారు. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఈ సమయంలో ప్రెస్ వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేటి దినాన్ని ఇచ్చే ప్రత్యేకమైన వర్తమానం యొక్క సారాంశం ఏమనగా, ఈ చివరి దినాలలో, గడ్డు కాలంలో, దుర్దినములలో, మాటి మాటికి అపాయకరమైనటువంటి దినములలో, సహోదర ప్రేమను నిలుపుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక అరణ్యముగా ఉన్నది. ఆ అరణ్యములో ధూమ స్తంభం వలె పరిమళించుచూ వచ్చుచున్న ఇది ఏమి, ఇది ఏమి అని అనేకులు ఆశ్చర్యమైనటువంటి ప్రశ్న వేస్తూ ఆశ్చర్యపడి ఒక సాక్ష్యార్థమైనటువంటి ప్రశ్నను లేవనెత్తినటువంటి పరమగీతం 3వ అధ్యాయం 6వ వచనాన్ని ఆధారం చేసుకుని మన సేవకులందరూ ఈ చివరి దినాల్లో ఒక ధూమ స్తంభం వలె అరణ్యముగా ఉన్నప్పటికీ, బలురక్కసి దారులుగా ఉన్నప్పటికీ కూడా ఐక్యతతో ప్రార్థన ఖడ్గము చేత, పరిశుద్ధాత్మ అగ్ని చేత మనం ఒక మూల స్తంభం వలె నిలిచి పనిచేయాలని ఆకాంక్షిస్తూ, ఇలాగున పని చేస్తున్న వారి ప్రార్థనలు మన సమాజానికి, మన దేశానికి, మన ప్రభుత్వానికి, మన ప్రగతికి ఎంతో అవసరమని తెలియజేస్తూ ఆ రీతిగా సాగాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. ప్రియులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.